జీవన పతాకం. పట్నం రహదారి పక్కన ఓ ఒంటి స్తంభం. అలసిపోయి సాగిల పడుతున్న ఆమె దేహానికి అదొక ఊతం. తన చుట్టూ నాలుగు పాత బస్తాలు, వాటి నిండుగా ఎందరో పారేసిన ప్లాస్టిక్ కవర్లు, ఇతర వ్యర్థాలు. అవే ఈరోజు ఆమెకు దొరికిన లంకె బిందెలు. ఆకలి పొట్టకు అవే అన్నం మెతుకులు. చుట్టూ జోరీగల సంగీతం, ముసురుకుంటున్న దోమల సయ్యాటలు, వర్ణనల కందని వాసన. దేనితోనూ సంబంధం లేదు, ఎవరితోనో పోలిక లేదు. ఆమెకు ఆమెనే రాణి. రాలుతున్న చెమట చుక్కలే ఆమెకు ఓదార్పు. చెరగని బతుకు చిత్రానికి నమూనా ఆమె. ఒక్కో కాగితాన్ని వంగి వంగి ఏరుకొని సంచి నింపుకుంటుంది. ఏరుకున్న ప్రతిసారి ఆమె ముఖంపై నక్షత్రాలు మొలుస్తాయి. అంతస్తుల మీద అంతస్తులు కట్టినంత ఆనందం ఆమెకే సొంతం. ప్రత్యేక ఎక్సర్సైజులతో ఏమాత్రం అక్కరలేని ఆమె శ్రమజీవన పతాకం. రాజ్యానికి రాజెవరైనా కానీ రోడ్లన్నీ ఆమెవే. రిజిస్ట్రేషన్ ఆఫీసు మెట్లతో పని లేదు. వాడి పడేసిన వస్తు స్థానాలన్నీ ఆమె పని కేంద్రాలు. డంపింగ్ యార్డ్ ఆమె కేర్ ఆఫ్ అడ్రస్. పిచ్చి కాగితాలతోనే ఆమె సహజీవనం. పచ్చ కాగితాలకు బదులు పిచ్చి కాగితాలను చూసి మురిసిపోయే ఆమెకు రిచ్నెస్ ఓ వ్యక్తి వింత. ఆమె అలాగే ఉంటుంది. ఎన్ని కాలాలు మారినా, ఎన్ని విధానాలు వచ్చినా ఆమె అలాగే ఉంటుంది. మార్పు లేని జీవితానికి, మార్పు లేని పదానికి పచ్చి ఉదాహరణ. ఆమె అలానే ఉంటుంది. గలీజే సిగ్గుపడేటట్లు వ్యర్థాలు ఉన్నన్ని రోజులు, మనిషితనం కంపు కొడుతున్నన్ని రోజులు ఆమె అట్లాగే ఉంటుంది. ఉండనిద్దాం. కవితా వస్తువులు, కథా వస్తువులు, పేదరికానికి కొలమానాలు కావాలి కదా. ఓటు నడుక్కునే నాయకులకు ఎప్పటికప్పుడు వాగ్దాన సంతకాలు చేయడానికి బ్రతుకులు కొన్ని మిగిలి ఉండాలి కదా. ఉండనిద్దాం. ధన్యవాదాలు.
పద్మ గారికి.